తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం 10 సంవత్సరాలు పూర్తి చేసుకుని 11వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా పట్టణ ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ బింగి మహేష్, ప్రధాన కార్యదర్శి కనికరపు రాకేష్, కౌన్సిలర్ ఇప్పపుల అజయ్, నాయకులు చిలక రమేష్, కూరగాయల కొమరయ్య, ముప్పిడి శ్రీనివాస్, పులకం రాజు, అన్నారం శ్రీనివాస్, పీర్ మొహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్.
vemulawada పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎంతోమంది త్యాగాలతోనే ఈ తెలంగాణ రావడం జరిగింది. ముఖ్యంగా పార్లమెంటులో అప్పుడు తెలంగాణ కొరకు పోరాడి ప్రాణాలకు కూడా తెగించి పోరాడిన వ్యక్తి మా ఇప్పుడు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారని ఈత చెప్పక తప్పదు. అప్పుడు ఉన్న కాంగ్రెస్ ఎంపీలు కూడా గవర్నమెంట్కు వ్యతిరేకం అయినా కానీ మాకు తెలంగాణ కావాలని పార్లమెంటులో దర్వాజకు అడ్డం బండి కూడా అప్పుడు సాధించింది కాంగ్రెస్ మన ఎంపీలు, తెలంగాణ ఎంపీలు.
ఈరోజు మన vemulawada లో అమరవీరుల స్తూపం వద్ద మన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటామంటే మన కాంగ్రెస్ కార్యకర్తలం అందరము ఇలా విద్యార్థుల బలిదానం వలన మనం తెలంగాణ తెచ్చుకున్నాము. అదేవిధంగా మన ముందు ఇవాళ మన తెలంగాణ ఇచ్చిందంటే మన కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు ఇచ్చినారు. అదేవిధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సుతా మన తెలంగాణను అన్ని విధాలా ముందుకు నడిపిస్తుంటూ.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం కాంగ్రెస్ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. బడుగు బలహీన వర్గాలే ఆ బలిదానాలైన్లు ఒక దొరసుధం చనిపోని పరిస్థితిలో అప్పుడు తెలంగాణ ఇచ్చింది. బడుగు బలహీన వర్గాలు చనిపోతున్న బిడ్డలు అని సోనియా గాంధీ ఆలోచించి అప్పుడు తెలంగాణ ఇస్తే 10 సంవత్సరాలు ఆ దొరల పాలనలో ఏం జరగలేదు. ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అమరుల ఇళ్లకు పోయి పరామర్శించి వారి కుటుంబాలను ఆదుకుంటామని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మా రేవంత్ రెడ్డి గారిని కోరుతున్న ముఖ్యమంత్రి గారిని, మేము తెలంగాణ ఉద్యమంలో చాలామంది చనిపోయారు సార్, మాకు వాళ్ళకు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలని మా ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాం. అందరికీ నమస్కారం.